Hyderabad Sandhya థియేటర్లో పుష్ప టూ విడుదల సందర్భంగా ఈ నెల నాలుగవ తేదీ రాత్రి జరిగిన తొక్కిసలాట ఘటనలో తనపై నమోదైన కేసుని కొట్టేయాలంటూ నటుడు అల్లు అర్జున్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఘటనలో ఓ మహిళ మరణించగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో అల్లు అర్జున్పై చిక్కడపల్లి పోలీసులు B N S one nought five, one one eight సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అల్లు అర్జున్ వచ్చిన సమయంలో భద్రతాపరమైన ముందు జాగ్రత్తలు తీసుకున్నందుకు థియేటర్ యాజమాన్యంపై కూడా వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైంది. రైట్, ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ అందిస్తారు. రాజేందర్.
చందు, ఈ నెల ఐదో తేదీన అంటే నాలుగో తేదీ రాత్రి ఆ తెలంగాణలో పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా హైదరాబాద్ లోని సంధ్యా థియేటర్ వద్ద ఆ, పెద్ద ఎత్తున ఆ, ప్రేక్షకులు రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఇదే సమయంలో ఆ సినిమా చూసేందుకు కూడా ఆ, హీరో అల్లు అర్జున్ వాళ్ళు కూడా అక్కడికి సినిమా థియేటర్కి వచ్చిన నేపథ్యంలో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఒక మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు కూడా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆ ఈ నేపథ్యంలోనే ఆ ఏదైతే ఈ నిర్లక్ష్యానికి ఈ థియేటర్ కానీ తర్వాత అక్కడ ఉన్నటువంటి చెప్పకుండా సమాచారం లేకుండా ఆ రాత్రి వేళలో థియేటర్ కు వచ్చినటువంటి సినిమా యూనిట్ మీద కూడా ఆ చిక్కడపల్లి పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే వారిపై అల్లు అర్జున్ పైన కూడా బిఎన్ఎస్ యాక్ట్ నూట ఐదు నూట పద్దెనిమిది సెక్షన్ల కింద ఆ కేసు నమోదైంది. ఇది ఈ సందర్భంలోనే ఆ థియేటర్ యాజమాన్యం కూడా వారి మీద కేసు నమోదైన నేపథ్యంలో వారు కూడా హైకోర్టు ఆశ్రయించారు. ఆ తమకు ఎలాంటి సంబంధం లేదు, మేము భద్రతా పరంగా మేము చర్యలు తీసుకున్నాం, అన్ని వసతులు కల్పించామని చెప్పేసి వారు కూడా హైకోర్టు ఆశ్రయించారు. తాజాగా హీరో అల్లు అర్జున్ కూడా తనపై పెట్టినటువంటి కేసులు ఆ కొట్టివేయాలని చెప్పేసి హైకోర్టు ఆశ్రయించారు. అదే ఇదే అంశం మీద సీరియస్ తీసుకున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా తెలంగాణలో ఇక వచ్చే సినిమాలకి ప్రీమియర్ షోలు అంటే బెనిఫిట్ షోలు వేయలకు అనుమతి ఇవ్వమని ఇప్పటికే ప్రకటించారు. తాజాగా హైకోర్టుకు ఈ అల్లు అర్జున్ ఆశ్రయించడంతో మరి ఎలాంటి తీర్పు వస్తుందని అనే అంశం మీద ఉత్కంఠ నెలకొన్నది. మరోవైపు ఏదైతే మహిళ మృతి చెందినో వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా వివిధ సంఘాలు ఆ మంత్రి వెంకటరెడ్డి కూడా ఇప్పటికే కోరిన నేపథ్యంలో వారికి సాయం అందించే యోచన ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఈ హైకోర్టుకు అటు ఈ థియేటర్ యాజమాన్యం, మరోవైపు హీరో అల్లు అర్జున్ కూడా వెళ్ళిన నేపథ్యంలో ఎలాంటి తీర్పు తీసుకుంటుంది హైకోర్టు అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
Right Rajender, thank you.